హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. బండి అయితే సూపర్ కండిషన్, రికార్డు పక్కా ఫోర్సు, దీంట్లో ఎటువంటి తేడా లేదు. రన్నింగ్ బండి, సీలింగ్ కూడా చాలా బాగుంది, పర్ఫెక్ట్ సీలింగ్ అనమాట, ఎక్కడ కూడా రాజీ పడలేదు. అయితే బండి అయితే మనకు సేల్స్ వస్తుంది. అయితే బండి రెండు వేల పదిహేడు మోడల్, రెండు వేల పదిహేడు మోడల్ ఒకటి ఎనభై చెప్తున్నారు. కాస్ట్ అయితే కొద్దిగా పర్వాలేదు అనిపించింది. అంటే ఫిక్స్డ్ ఏం కాదు, ఎవరన్నా వెళ్ళి చూసుకోవచ్చు బండి. అయితే ఈ అడ్రస్ వచ్చి తిరుపతి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సన్నిధానం దగ్గర, తిరుపతి పెద్ద తిరుపతి అనమాట. అక్కడైతే బండి అనేది ఉంది. అయితే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే అడ్రస్ అనేది చెప్పడం జరుగుతుంది, లేదంటే ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. బండి అయితే పక్కా ఫోర్స్ అనమాట, రికార్డు కూడా అన్నీ కూడా ఉంటాయి, ఇన్సూరెన్స్ సహా మొత్తం అన్నీ మీకు ఫైల్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే ప్రైజ్ విషయంలో మీరు ఇంకా మాట్లాడుకోవచ్చు, నెగిసిబుల్ ఉంది, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రైల్ వేసుకొని చూసుకున్న తర్వాత మీరు బండి నచ్చితే తీసుకోవచ్చు అనమాట. అయితే సోయింగ్ కూడా చాలా బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది. అయితే ఏ విషయమైనా మీకు అక్కడి నుంచి ఎవరికైనా సరే ట్రాన్స్పోర్ట్ కావాలనుకుంటే ఆయనే చేసిస్తారు. అయితే దాంట్లో ఛార్జీలు మాత్రం వర్తిస్తాయి. అయితే దా బండి అయితే మీకు ఎక్కడికి వెళ్తే అక్కడికి డెలివరీ అనేది చేయడం అనేది జరుగుతుంది అనేసి వాళ్ళు చెప్ చెప్తున్నారు అన్నమాట. అయితే పెద్ద తిరుపతి కదా, అంటే ఎక్కడైనా తిప్పుకోవచ్చు. మీకు కావాలితే ఆ సౌకర్యం కూడా ఉంది, ట్రైన్కి వేస్తాము మేము, అక్కడి నుంచి మీకు డెలివరీ అనేది డైరెక్ట్ ఇంటికే వస్తుందని చెప్తున్నారు అనమాట. ఇది కూడా ఆలోచించుకోవచ్చు మీరు. ఎవరన్నా తీసుకునే ఉద్దేశం ఉంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే నేను అడ్రస్ అనేది చెప్పడం జరుగుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఉంది బండి. ఎవరైనా కావాలనుకున్న వారు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అయితే ఇంకా చాలామంది అడుగుతున్నారు బండ్లు, నేను ప్రతిదీ కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను. Okay, see you tomorrow, bye friends.